Jagityala జిల్లా వెల్గటూరు మండలంలో దారుణం జరిగింది. ఆస్తి తగాదాలతో ఒకే తల్లి రక్తం పంచుకు పుట్టిన అన్ననే తమ్ముడు దారుణంగా హత్య చేసిన ఘటన మండలంలోని కుమ్మరిపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామస్తులు చెప్పిన వివరాల ప్రకారం కుమ్మరిపల్లి గ్రామానికి చెందిన సుమన్, మల్లేష్ ఇద్దరు రక్తం పంచుకు పుట్టిన అన్నదమ్ములు. ఇద్దరికీ కుటుంబ కలహాలు, ఆస్తి తగాదాలతో తరచుగా గొడవలు జరుగుతున్న నేపథ్యంలోనే గత రాత్రి కిరాణా షాప్కు వచ్చిన అన్న బొమ్మల సుమన్ పై తమ్ముడు డిల్లేష్ పై దాడికి దిగాడు. తమ్ముడు మల్లేష్ పై దాడికి దిగాడు. ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన సుమన్ అక్కడికక్కడే ప్రాణాలు విడిచాడు. గ్రామస్తులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు చేపట్టారు. హత్యకు గల కారణాలతో పాటు హత్య ఒకరే చేశారా లేక ఇంకెవరి ప్రమేయమైనా ఉందా అనే కోణంలో విచారణ చేస్తున్నారు. ఘటనా స్థలికి డాగ్ స్క్వాడ్ను రప్పించి హత్యకు సంబంధించిన ఆధారాలను పోలీసులు సేకరించారు. ప్రస్తుతం నిందితుడు పరారీలోనే ఉన్నట్లు పోలీసులు చెబుతున్నారు. హత్యకు గురైన సుమన్ కు భార్యతో పాటు ఒక కుమార్తె ఉండగా గత కొంతకాలంగా భార్య భర్తల మధ్య వచ్చిన విభేదాలతో భార్య తన పుట్టింట్లో కూతురితో కలిసి ఉంటుంది. హత్యా సమాచారం తెలుసుకున్న భార్య, కూతురు ఘటన వద్ద బోరున విలపించారు. తండ్రి మృతదేహాన్ని చూసిన కూతురు ఏడ్చిన తీరు అక్కడి వారికి కన్నీరు తెప్పించింది. ఈ హత్యపై కేసు నమోదు చేసిన పోలీసులు అన్ని కోణాల్లో విచారణ చేస్తున్నామన్నారు.